హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా రోజుల నుంచి ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల ఇద్దాం అనుకుంటున్నాను నేను. సో మా వారైతే ఎవ్రీ ట్యూస్డే గుడికి వెళ్తారనమాట. సో ఆయన వెళ్ళినప్పుడు ఈసారి మాల కట్టి ఇద్దామని అనుకున్నాను, కానీ ఎప్పటికప్పుడే అలా అయిపోతుంది అనమాట. మా తమలపాకు మొక్క కూడా ఈ మధ్య బాగానే వస్తుంది. ఆకులు కూడా ఇంతకుముందు చూపించాను కదా, పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి అనమాట. సర్లే దండ కట్టిద్దామని చెప్పి ఈ రోజు అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా చెట్టు నిండా ఉండడానికి చాలా ఆకులే ఉన్నాయి, కానీ మధ్య మధ్యలో ఒక్కొక్కటి బెజ్జాలు పడిపోవడము, పాడైపోవడం అలా ఉంటాయి కదా. సో అందుకని చెప్పి మంచిగా ఉన్న ఆకులు మాత్రమే కోస్తున్నానండి. అవి కూడా ఒకే కలర్లో ఉన్నవి చూసారు కదా, కొన్ని అయితే డార్క్ కలర్లో ఉన్నాయి, కొన్ని ఏమో లైట్ కలర్లో ఉన్నాయి. మ్యాక్సిమం పచ్చగా ఉన్న ఆకులన్నిటిని కోసాను అనమాట. అన్నీ ఇంచుమించుగా ఒకటే సైజులో ఉండేలాగా. దండ మరీ ఒకటి పెద్ద ఆకు ఒకటి చిన్న ఆకు అలా ఉంటే బాగోదని చెప్పి లెక్కగా ఇన్ననేమి కాదు, దేవుడికి సరిపడా దండ కడదాం అనుకుంటున్నాను. కొంచెం చిన్న విగ్రహమే కాబట్టి ఈ చిన్న దండ అయితే సరిపోతుంది. వెనకాలైతే ఇంకా పెద్ద పెద్ద ఆకులే ఉన్నాయి, లోపలికి కూడా కనిపించట్లేదు పైకి అయితే. సో వీటన్నిటినీ శుభ్రంగా కడిగేసి, దుమ్ము అయితే చాలా ఉందిలేండి. మాది రోడ్డు మీద ఇల్లు కాకపోయినా ఎందుకో బోల్డ్ అంత దుమ్ము వచ్చేస్తూ ఉంటుంది. సో ఆకులన్నింటినీ ఒకసారి కడిగి అప్పుడు దండ కట్టడం స్టార్ట్ చేశాను అనమాట. తమలపాకులు మనకి చాలా డెలికేట్గా ఉంటాయి. సో కొంచెం గట్టిగా వాష్ చేసినా చిరిగిపోతున్నాయి అనమాట. సో కొన్నిటిని అయితే తీసేసి మళ్ళీ కోసుకొని రెండు రెండు ఆకులను పెట్టేసుకొని ఇలా మాల అయితే కట్టేసుకుంటున్నాను. సూదితో గుచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా గుచ్చుకోవాలి చూసుకొని, ఎందుకంటే హోల్ పడిపోతుంది కదా, మళ్ళీ ఆకులు బయటకు వచ్చేస్తాయి. అలాగే దారం కూడా కొంచెం ఎక్కువ పోగులు తీసుకుంటేనే బెటర్ అనమాట, వెయిట్ ఆగుతుంది. ఇవి కొంచెం వెయిట్ ఉన్నాయండి, పెద్ద ఆకులు కదా. సో చిన్న ఆకులు అనుకోండి అంత బరువు ఉండవు కాబట్టి ఒక వరుస వేసినా సరిపోతుంది, కానీ పెద్ద ఆకులు మూలన ఒక రెండు మూడు వరుసలు వేస్తే కానీ ఆ బరువు ఆగదనమాట. మనకి దారం కనిపించకుండా గుచ్చడానికి ఒక పద్ధతి ఉంది, అలాగే పైనుంచి గుచ్చేస్తుంటేనే దారం కనిపించేస్తుంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా దండ గుచ్చడం, అందుకని పైనుంచి గుచ్చాను. మీరు ఎవరైనా గుచ్చితే కనుక కింద నుంచి గుచ్చండి, అప్పుడు దారం కూడా మనకి ఎక్కువ కనిపించదు అనమాట. పైన మధ్య మధ్యలో పువ్వులు కూడా వేసుకొని గుచ్చుకోవచ్చు, కానీ ప్రస్తుతానికి నా దగ్గర పువ్వులు లేవండి, అందుకని ఓన్లీ ఈ తమలపాకులు ఒకటే వేసాను. ఇంకా పైనుంచి కొంచెం శ్రీరామని రాద్దాం అనుకున్నాను, కానీ అసలు టైం లేదు మా వారికి. సో ఆయన గుడికి వెళ్ళాలి, అక్కడేమో ఖాళీ ఉండట్లేదు ట్యూస్డేస్. సో అక్కడ అయిన తర్వాత మళ్ళీ షాప్ తీసుకోవాలి కాబట్టి ఇంకా రాసేంత టైం లేదు. ఈ దండ గుచ్చడమే చాలా ఫాస్ట్గా గుచ్చాను నేను, అది కూడా చిన్నది కాబట్టి త్వరగానే అయిపోయిందిలేండి. మధ్యలో అయితే భరత్ కొంచెం హెల్ప్ చేశాడు ముడి వేసేటప్పుడు. అదేను ముడి వేసేటప్పుడు కూడా ఆకులు పరుగుకు జారిపోవడం, మళ్ళీ దారం కట్టడము, అలా రెండు మూడు సార్లు కట్టడం అయిందనమాట. మొత్తానికి నా తమలపాకు దండ అయితే ఇలా గుచ్చేసాను. ఇంకా దేవుడికి తీసుకెళ్ళి వేసేయడమే. ఈ లెంగ్త్ వచ్చింది సరిపోద్ది అన్నారు.
మా వారితో పాటు ఇంకా పిల్లలు కూడా వెళ్తున్నారు ఈరోజు అయితే. నేనైతే వెళ్ళట్లేదులేండి, వాళ్ళే వెళ్ళి వేసేస్తారు. ఎప్పుడైతే ఆయన ఒక్కరే వెళ్తారు కాబట్టి ఒక్కరే వెళ్ళొచ్చేస్తారు. ఈరోజు పిల్లల్ని కూడా పంపిద్దాం అనుకుంటున్నాను. పిల్లల చేత వేయిస్తే మంచిదని చెప్పి వాళ్ళతోనే వేయించారంట, వాళ్ళ డాడీ తీశారనమాట వీడియో అయితే. మిగిలిన రోజుల్లో అయితే పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు గుడికి వెళ్ళడం అయితే కుదరదులేండి. ఎందుకంటే ఒక్కొక్కసారి రష్ ఎక్కువ ఉంటుంది. సో దర్శనానికి బోల్డంత టైం పట్టేస్తుంది. సో స్కూల్ టైం సరిపోదని చెప్పి మ్యాక్సిమం స్కూల్ ఉన్నప్పుడు అయితే పంపించట్లేదు. ఇలా హాలిడేస్ అప్పుడు మాత్రం అప్పుడప్పుడు వెళ్తారనమాట. కొంచెం ఎర్లీగా రెడీ చేసి పంపుతాను వాళ్ళిద్దరిని. పిల్లలకు కూడా అప్పుడప్పుడు గుడికి తీసుకెళ్ళడం అవి అలవాటు చేస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటుందన్నమాట. మా ఇంటి దగ్గరలో కూడా గుడి ఉంటుంది, శివాలయము. భరత్ అప్పుడప్పుడు ఒక్కడే వెళ్ళి వస్తూ ఉంటాడనమాట, దగ్గరే కాబట్టి. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే గోధుమ పిండి కలిపేసి కొంచెం దోశల్లా వేస్తున్నానండి. ఈ దోశలు ఎందుకో మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదా సాఫ్ట్గా, సో వాళ్ళకి నచ్చుతాయి అనమాట. అందుకని ఈరోజు ఇంక ఉప్మా చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకులే అని ఈ దోశలే వేసేసాను. హాలిడేస్ అయితే స్టార్ట్ అయినాయి, కానీ ఇంకా పిల్లల కోసం స్పెషల్గా అంటూ ఏమీ చేయలేదు ఈ మధ్యకాలంలో. సో అందుకని ఈరోజు కేక్ చేస్తున్నాను అనమాట చాలా రోజుల తర్వాత. ఈ ఎండలు ఏంటో బాగా ఎక్కువగా ఉంటున్నాయండి, అస్సలు వంటగదిలో పనే చేయలేకపోతున్నాము, అంత ఎండగా ఉంటుంది. సో అందుకని చెప్పి ఏది చేసినా మ్యాక్సిమం మార్నింగ్ టైమ్స్లోనే చేసుకుంటే బెటర్గా అనిపిస్తుంది అనమాట. అందుకని కుదిరిన మట్టుకు వంట ఎంత త్వరగా చేసుకున్న తర్వాత పిల్లల కోసం ఏమైనా చేయాలన్నా అప్పుడే చేసేస్తూ ఉంటున్నాను. ప్లెయిన్గా కాకుండా కొంచెం కోకో పౌడర్ వేసి చాక్లెట్ ఫ్లేవర్లో చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఎగ్లెస్ కేక్ అండి. ఫస్ట్ అయితే ఒక కప్ వరకు పుల్లగా లేని పెరుగు యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు ఫ్లేవర్ లేని నూనె యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు కప్పుల వరకు మైదా పిండి, ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే ఒక అర స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మా చిట్టు తల్లి హెల్ప్ చేస్తుంది అనమాట నాకు. ఆ గిన్నెలో పెట్టేస్తే అది కొంచెం ఆయిల్ అది ఉండిపోతుంది ఆ స్ట్రైనర్కి అని చెప్పి నేనే పట్టుకోమన్నాను, ఆద్య పట్టుకుంటుందనమాట. తర్వాత కోకో పౌడరు నా దగ్గర డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపిన మిక్స్ ఉంది, సో అది యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర వచ్చి కోకో పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది షుగర్లెస్ కోకో పౌడర్ అనమాట. మనం ఆల్రెడీ బెల్లం యాడ్ చేసాం కదా, సరిపోతుంది. వీటిని అన్నింటినీ అయితే ఇలా జల్లెడ పట్టుకోవాలండి ఖచ్చితంగా కేక్కి. క్వాంటిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. మరీ ఎక్కువ తీసుకున్నా అలాగే తక్కువ తీసుకున్నా కేక్ ఫ్లఫీగా రాదనమాట. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. అలాగే జల్లించుకోవడం కూడా మస్ట్ అండ్ should అనమాట. తర్వాత విస్కర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది కూడా క్లాక్ వైజ్ కానీ యాంటీ క్లాక్ వైజ్ కానీ ఏదో ఒక డైరెక్షన్లోనే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం బెల్లం యాడ్ చేసిన తర్వాత కంప్లీట్గా కరిగిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే బెల్లాన్ని కొంచెం మెత్తగా పౌడర్లా చేసుకున్నాను కాబట్టి త్వరగానే మెల్ట్ అయిపోయిందిలేండి.
ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం హార్డ్గా ఉంది కదా, ఇప్పుడు మనం క్వాంటిటీకి సరిపడా మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనకి కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి మిల్క్ మరీ ఎక్కువ యాడ్ చేసుకోకండి, చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ఇలా పిండిని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చండి. నా దగ్గర మైదా ఉందని చెప్పి నేను మైదా పిండిని యూజ్ చేసేస్తున్నాను. లాస్ట్ టైము దేనికో తీసుకొచ్చామన్నమాట, సో అలా ఉండిపోతుంది, మళ్ళీ అది ఎక్స్పైర్ అయిపోతుందని చెప్పి నేనే ఇంకా కేక్కి యూజ్ చేసేస్తున్నాను. పాలైతే ఒక కప్ అండ్ హాఫ్ వరకు పడ్డాయి నాకైతే, ఎందుకంటే కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందన్నమాట. సో చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ కప్స్ అయితే లాస్ట్ టైము చిన్న అత్తయ్య ఇచ్చారనమాట. సో బాగున్నాయని చెప్పి ఈ కప్స్ని అలాగే ఉంచాను. నేను జనరల్గా పింగాణి కప్స్ని యూజ్ చేయను, సో పిల్లలకి నచ్చాయి ఇవి, క్యూట్గా ఉన్నాయని చెప్పి ఇవైతే పక్కన పెట్టుకున్నాను. నార్మల్ గ్లాసెస్లో కంటే మా వాళ్ళు ఎక్కువ వాటర్ కానీ సబ్జా వాటర్ ఏదైనా సగ్గుబియ్యం జావ కాసినప్పుడు ఇందులోనే వేసుకొని తాగుతున్నారనమాట, వాళ్ళకి నచ్చుతుంది. సో అందుకని ఈ రెండు ఉంచాను. పిల్లలు త్వరగా పగలగొట్టేస్తూ ఉంటారు కదని చెప్పి నేను గ్లాస్వి నార్మల్గానే యూజ్ చేయను, కానీ ఇవైతే కొంచెం గట్టిగానే ఉన్నాయిలేండి. తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను, ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కోకో పౌడర్ కూడా లేదు అని అనుకుంటే కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మీ దగ్గర చాక్లెట్ ఉన్న దాన్ని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మెల్ట్ చేసి యాడ్ చేసుకోవచ్చు, మనకి మంచి కలర్ వస్తుందన్నమాట. తర్వాత మనం కేక్ బేక్ చేయాలనుకున్న గిన్నెలోకి, నా దగ్గర అయితే బటర్ పేపర్ ఉంది కాబట్టి పెట్టుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి తర్వాత కేక్ బ్యాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర లేకపోతే కనుక నార్మల్ గిన్నెకే కొంచెం నూనె రాసుకొని పైన కొంచెం పిండి చల్లుకొని దాంట్లో బ్యాటర్ వేసేసుకొని పెట్టుకోండి, అలా అయినా బాగానే వస్తుంది. తర్వాత ట్యాప్ చేసుకుంటే ఎక్సెస్ ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే అవి పోతాయి అన్నమాట. మనం కేక్ బ్యాటర్ని రెడీ చేస్తున్నప్పుడే స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలి, మూత పెట్టుకొని. నేను ముందే పెట్టేసుకున్నానులేండి. ఒక పావు గంట తర్వాత వేడెక్కింది. ఇప్పుడు మనం ఈ కేక్ బ్యాటర్ని పెట్టేసుకొని forty to forty five minutes ఖచ్చితంగా బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. మనం పెట్టుకునే ఫ్లేమ్ని బట్టి త్వరగా కుక్ అయిపోతుంటుంది ఒక్కొక్కసారి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాను. డౌట్ ఉంటే మధ్య మధ్యలో నైఫ్తో ఇలా గుచ్చుకొని చూస్తే మనకి పిండి స్టిక్ అవ్వకుండా ఉంటే కేక్ కుక్ అయినట్టు, లేదంటే ఇంకొంచెం ఉడకాలన్నట్టు. నేనైతే చల్లారిన తర్వాత బయటకు తీసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా సర్వ్ చేసుకోవడమే. అందుకని ముందు ఆద్యకే ఇచ్చేసాను. ఇంకా భరత్ అయితే ఎందుకో అంత ఇష్టంగా ఇది కావాలి అది కావాలని రాడు, కానీ ఆద్య చిన్నది కదా, ఎక్కువగా నా వెనకాల తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా కట్ చేస్తానందని చెప్పి ఆద్యకి నైఫ్ ఇచ్చి కట్ చేయమంటున్నాను. నైఫ్ ఎంత పెద్దగా ఉంది అనుకోకండి, మా ఇంట్లో అదే ఉంది. యాక్చువల్గా ఈ నైఫ్తో పాటు ఇంకొక రెండు వచ్చాయన్నమాట చిన్నవి. అవి ఏంటోనండి ఒక వన్ వీక్లోనే విరిగిపోయాయి అనమాట, స్ట్రాంగ్గా లేవు. ఇవి ఆన్లైన్లో చూసి మరీ ఆర్డర్ పెట్టారు మా వారైతే. సేమ్ నైఫే, కాకపోతే కొంచెం సైజెస్ చిన్నవన్నమాట. ఒకటి బాగా చిన్నది, ఇంకొంచెం పెద్దది. ఇది బాగా పెద్దది. ఇది మాత్రం అలాగే ఉంది, ఎక్కువగా యూజ్ చేయట్లేదు దీన్ని. ఈ మధ్య వాడుతూ ఉన్నాను. కానీ ఇంత పెద్ద నైఫ్తో అన్నీ కొయ్యలేమన్నమాట. సో చిన్న నైఫ్ ఒకటి తీసుకోవాలి నేను ఇప్పుడు. ఆ కేక్ ఏమో చిన్నగా ఉంది, నైఫ్ ఏమో పెద్దగా ఉంది అనిపిస్తుంది. లాస్ట్ టైం బర్త్డేకి కూడా కట్ చేసినప్పుడు ఈ నైఫ్తోనే చేయించాను ఒకసారి. అప్పుడు నాకే అనిపించింది ఇంత పెద్ద నైఫ్తో కట్ చేయించామా అని చెప్పి. కట్ చేస్తానని తీసుకుంది కానీ కట్ చేయడం రావట్లేదు, పై పైన కట్ చేస్తుంది. మళ్ళీ నేనే కట్ చేసి ఇచ్చాను. ఇంకా ఆద్యకి ముందు నువ్వే తీసుకో, అన్నయ్యకి తర్వాత ఇస్తానులే అని చెప్పాను అనమాట. కేక్ కూడా చాలా ప్లఫీగా బాగుంది, టేస్ట్ కూడా. సో కోకో పౌడర్ అది యాడ్ చేశాం కదా, అలాగే బెల్లం కూడా వేసాను కాబట్టి సరిపోయింది స్వీట్నెస్ కూడా. మరీ ఎక్కువ అవ్వలేదు, అలా అని తక్కువ అవ్వలేదు. చాలా స్మూత్గా ఉంది లోపల అయితే, స్పాంజ్ కేక్లా వచ్చింది. భరత్కి అయితే ఏది పెట్టినా సూపర్ అనే చెప్తాడు. ఆది అయితే అలా కదండి, నచ్చితేనే బాగుందని చెప్తుంది, లేకపోతే బాగాలేదని అప్పుడే చెప్పేస్తుంది అనమాట. కేక్ నచ్చింది అందుకే బాగుందనే చెప్తుంది. నువ్వు కూడా తినమ్మని నాకు కూడా ఇచ్చిందనమాట. ఇంకా తర్వాత ఆడుకోవడానికి వెళ్ళిపోతుంది. నేను ఎక్కువగా పిల్లలకి కేక్స్ ఇంట్లోనే చేస్తూ ఉంటాను, బయట ఎందుకో అంత హెల్తీ కాదనిపిస్తుంది నాకైతే. షుగర్స్తోనే చేస్తారు, అలాగే యూజ్ చేసే దాంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ కలర్స్తో కొంచెం అన్హెల్తీగా ఉంటాయి, అందులో హైజీనిక్గా కూడా చేయరు కాబట్టి మ్యాక్సిమం ఇంట్లోనే చేయడం నాకు నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు నేను పెట్టేది. ఇంక ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్ అంటే మాత్రం బయట నుంచే తీసుకొస్తారులేండి. అది ఎప్పుడో ఇయర్కి ఒకసారి కాబట్టి పర్లేదు, ఎప్పుడు రెగ్యులర్గా తినం కాబట్టి. ఇంక ఇవన్నీ అయితే బాక్స్లో వేసి పెట్టేస్తాను. ఈవినింగ్ టైంలో స్నాక్లా తింటారనమాట. సో మా వారికి నచ్చాయి కాబట్టి ఒక నాలుగైదు పీసులు ఇప్పుడే తినేశారు. ఇంక రేపు ఈవినింగ్ తిందరు కానీ అని చెప్పి నేనే బాక్స్లో వేసి పక్కన పెట్టాను. ఏది ఎక్కువగా తినకూడదు అంటారు కదా, సో అందుకని అనమాట. ఇంక ఈవినింగ్ అయితే ఒక బర్త్డే పార్టీ ఉంది. మన షాప్కి రెగ్యులర్ కస్టమర్ అనమాట. సో చెప్పారు కదా అని చెప్పి వెళ్తున్నాము. ఇంకా ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫేస్ అయితే ఎందుకో బాగా డల్గా అనిపించింది నాకు. ఫేస్ ప్యాక్ యాక్చువల్గా నిన్న కలిపి పెట్టుకున్నాను అనమాట. బియ్యం పిండి ఇంకా పాలు పెరుగు వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టాను. సో చల్లగా ఉందనమాట, అందుకనే పెట్టుకోలేకపోతున్నాను, బాగా కూలింగ్ అయిపోయింది. సో సర్లే ఇప్పుడు పెట్టేసుకుందాం అని చెప్పి ఇంకా పెట్టుకుంటున్నాను. బాగుంది, కాకపోతే చల్లగా ఉన్నవి పెట్టేసరికి ఫేస్ మీద కొంచెం జుమ్ అంటుంది కదా, సో అలా ఉందనమాట. రైస్ ఫ్లోరు మనకి స్క్రబ్బింగ్కి బాగుంటుంది ఫేస్, సో అందుకని చెప్పి రైస్ ఫ్లోరే ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఎప్పుడైనా ట్యాన్ అనిపించినా లేదంటే ఫేస్ డల్ అవుతుంది అనిపించినా కొంచెం స్క్రబ్బర్లా ఉంటుంది, అలా ఫేస్ ప్యాక్లా కూడా వేసేసుకోవచ్చు, రెండిట్లా యూజ్ అవుతుంది. బియ్యం పిండి కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి స్క్రబ్బర్లా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో దెయ్యంలా అయితే ఉన్నానులేండి, మొత్తం రాసేసుకున్నాను ఫేస్కి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకుంటే కొంచెం డ్రై అవుతుంది. ఈ లోపు అయితే నేను ఇంకా డ్రై అయిన తర్వాత పిల్లలకి కూడా స్నానం చేయించి వాళ్ళని కూడా రెడీ చేసేసి ఇంకా నేనైతే ఐరన్ చేసుకుంటూ ఉన్నానమాట. సో ఈ డ్రెస్ అయితే వేసుకుందామని తీసుకున్నాను. ఇది బెనారస్ డ్రెస్ కాబట్టి ఐరన్ లేకపోతే అస్సలు బాగోదనమాట.
కొన్ని క్లాత్ ఐరన్ లేకపోతే అస్సలు చూడలేము, నలిగిపోయినట్టు ఉంటాయి. సో అందుకని చెప్పి ఐరన్ చేసుకోవడానికి నాకు హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. అసలే మనం ఐరన్ చేయడం చాలా తక్కువ, అలాంటిది ఇది మొత్తం నలిగిపోయి ఉందన్నమాట. హ్యాండ్ వాష్ చేసాము, అయినా ఫ్యాబ్రిక్ కొంచెం నలిగింది. సో అందుకని చాలా జాగ్రత్తగా టాపు, ప్యాంటు, చున్నీ మూడు ఐరన్ చేశాను అనమాట. బాగా నలిగిపోయాయి. ఒకసారి వేసుకున్నాను ఈ డ్రెస్, ఇది సెకండ్ టైము. ఫ్రెష్ అయిపోయి ఇంకా డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోతున్నాను. ఇంత ఫాస్ట్గా అయితే ఎప్పుడూ రెడీ అవ్వలేదు. యాక్చువల్గా టైం ఉందిలే అని చెప్పి సెవెన్ థర్టీకి అన్నట్టుగా నేను నిదానంగా ఫేస్ ప్యాక్ వేసుకొని రెడీ అయ్యాను. కానీ ఈ లోపు టైం అయిపోయిందని కాల్ చేశారు, కేక్ కటింగ్ స్టార్ట్ చేసేస్తున్నాం అని చెప్పి. కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. సో మా వారు డ్రాప్ చేయాలి, అందుకని ఎలా రెడీ అయ్యాను నాకే తెలియదు అసలు. ఫస్ట్ టైం ఇంత ఫాస్ట్గా రెడీ అవ్వడము. ఇంకా సన్నజాజులు ఉంటే అత్తయ్య గుర్తు పెట్టేశారనమాట. ఇంకా నేనైతే పెట్టేసుకున్నాను. కొన్ని పువ్వులే ఉన్నాయి, అందుకని ఆద్యకి పెట్టలేదు ఈరోజు. ఇంకా ఆద్యని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఆద్యని తిట్టానని చెప్పి మొహం చూడండి ఎలా పెట్టుకుందో. ఎందుకు తిట్టానంటే ఆల్రెడీ చిన్న చిన్న క్లిప్స్ పెట్టాను తలలో, అది కాకుండా హెడ్ బ్యాండ్ కూడా పెట్టుకుంటాను అందనమాట. అదైతే అసలు బాగోదని చెప్పి అన్నానని అలిగిందనమాట, అందుకే మొహం అలా పెట్టింది. ఇంకా బర్త్డేకి వెళ్తున్నాం, గిఫ్ట్ తీసుకెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా డ్రెస్ ఇద్దాం అనుకుంటున్నాము. సో చాలా చూసాం కానీ మాకు ఎందుకు అవన్నీ నచ్చలేదు. కొంచెం వెస్ట్రన్ స్టైల్లో వేసుకుంటుంది తను. సో ఫోటో ఒకటి చూసాను అనమాట. సో ఇంకా అలాగే తీసుకుంటే బెటర్ కదా అని చెప్పి అన్నీ చూసినా మాకు ఏం నచ్చలేదు. సో కొంచెం బాగుంది కదా అని చెప్పి ఈ డ్రెస్ తీసుకున్నాం అనమాట. వాళ్ళకి నచ్చుతుంది అనుకుంటున్నాము. సో నేను మా హస్బెండ్ ఇద్దరం సెలెక్ట్ చేసాము డ్రెస్. బర్త్డే అయితే ఈ పాపదేనమాట. వీళ్ళ మమ్మీ మాకు కస్టమర్ అనమాట. మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో అందుకని పిలిచిన వెంటనే వెళ్ళాలనిపించింది. వాళ్ళు ఉండేది అక్కడైనా ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు కాబట్టి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని పర్టికులర్గా బర్త్డే సెలబ్రేషన్ కోసమే వచ్చారంట. ఇంకా మేము కూడా వెళ్ళి గిఫ్ట్ ఇచ్చేసి డిన్నర్ చేసి వచ్చామన్నమాట. పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు, అవి కూడా యూస్ఫుల్ అయ్యేవి. పిల్లలకి ఎలాగో స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి యూజ్ అయ్యేలా వాటర్ బాటిల్స్ ఇచ్చారనమాట. ఇవి కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి. లోపల స్టీల్, బయట కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి. సో మా వాడు ఆది ఇద్దరు చూస్ చేసుకొని తీసుకున్నారు. నచ్చిన కలర్ తీసుకోమని చెప్పి వాళ్ళు ఇచ్చారనమాట. ఆది అయితే పింక్ కలర్ తీసుకుంది, మా వాడు ఎల్లో కలర్ తీసుకున్నాడు. కొంతమంది పిల్లలకైతే అక్కడ నేమ్ కూడా మెన్షన్ చేశారనమాట. మేము వెళ్ళేసరికి బర్త్డే ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. పిల్లలందరికీ గిఫ్ట్స్ ఇచ్చి పంపించేశారు. తర్వాత మేము వెళ్ళాం అనమాట. బర్త్డే పార్టీ జరిగింది ఒక చోట, అలాగే డిన్నర్ ఇంకొక ప్లేస్లో జరిగింది. నేను చూపించాను కదా చీకటిగా ఉంది, అక్కడ డిన్నర్ అనమాట. అది యాక్చువల్గా పెంకుటిల్లు, చాలా ప్రశాంతంగా ఉంది, ఏదో ఫామ్ హౌస్ లాగా.
ఈ వాటర్ బాటిల్తో పాటు వాళ్ళకి యూజ్ అయ్యే.
పెన్సిల్స్, ఎరేజర్స్, అలాగే ఆడుకోవడానికి క్లే కూడా ఇచ్చారు. ఫస్ట్ అవి చూసి మేము చాక్లెట్ అనుకున్నాము, పిల్లలు కూడా అలాగే అనుకున్నారు. దాని మీద ఉందన్నమాట క్లే అని. తర్వాత చూసాము. బర్త్డే పార్టీ కూడా బాగా జరిగింది, మా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. మేము ఇచ్చిన గిఫ్ట్ కూడా బాగా నచ్చిందంట. మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ నైన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. బర్త్డే డెకరేషన్ కూడా చాలా బాగుంది, యూనికార్న్ థీమ్ తోటి. అలాగే బెలూన్స్, దానిపైన చిన్న చిన్న బటర్ఫ్లైస్, చాలా నీట్గా చేశారు డెకర్ అయితే. మ్యాక్సిమం తన డ్రెస్సెస్ అన్నీ మా దగ్గరే ఉంటాయి. ఇప్పుడు తను వేసుకున్న డ్రెస్ కూడా మన షాప్లోదే అనమాట. ముందు రోజు వచ్చి తీసుకున్నారు. ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ దిగేసాము. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.